చాలా మంది చూస్తున్నారు కానండి, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మరి తప్పకుండా ఈ ఛానల్ మల్టీమీడియా, అలెక్స్ మల్టీమీడియా 777 అండి. మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా తోటలో వచ్చిన అంజూరపు పండు కోసుకుని తింటున్నానండి. అయ్య బాబాయ్, తీయగా ఉందండి, స్వీట్గా ఉంది, బాగుంది. ఇదిగోండి కాయలు, అది చూసారా ఎన్ని వచ్చేసినాయో? ఒక్కో కాయ అండి. ఇదిగోండి. అండి, మేమందరం బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. మరి రోజు మన తోటలో చక్కగా చాలా చాలా హార్వెస్ట్ ఉంది. తర్వాత హార్వెస్ట్ చేయట్లేదు కానీ మీకు అన్నీ ఒకసారి మన తోటలో ఉన్నాయని చూపిద్దాం. కొన్ని విచిత్రమైన పళ్ళు కూడా వచ్చినాయి, అవి కూడా మీకు చూపిస్తామండి. ఇదిగో మొదటిగా చూడండి, ఇదిగోండి ఫ్లవర్స్, మల్లెపూలు. ఇదిగోండి మిద్దె తోటలో వచ్చినటువంటి ఇదిగోండి మల్లెపూలు ఎంతెంత పెద్దవి ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. తర్వాత ఇంకా అన్ని చూపిద్దాం. ఇదిగోండి దానిమ్మకాయలు, అప్పుడే రెండో కాపు అండి ఇది. ఫస్ట్ కాపు అయిపోయింది, రెండో కాపు. ఇదిగోండి దానిమ్మకాయలు, ఇదిగోండి చూడండి, ఇదిగోండి 5 కాయలు వచ్చినాయండి దానిమ్మ పళ్ళు. మనం మిద్దె తోటలో చాలా చక్కగా పెంచుకోవచ్చండి. పెంచుకుని మన చేతులతో మనం కోసుకుని తింటుంటే మనకు చాలా హ్యాపీ అండి. ఎంత ఆనందం అంటే అంత ఆనందం. కొనుక్కోవచ్చు కానీ మన చేతులతో మనం పెంచుకుని కోసుకుంటే మనకి ఎంత హ్యాపీ. ఇదేమో రేగి చెట్టు, మీ అందరికీ తెలుసు కదా, బోల్డ్ ఫ్రూట్స్ వచ్చేసినాయి. ఇదిగోండి బంతి పూలు, ఇదిగోండి చూడండి, ఇదిగోండి చామంతి పూలు అండి. ఇక ఈ సీజన్లో చామంతి పూలు వచ్చేస్తాయి, ఇవన్నీ మొగ్గలు వచ్చేస్తున్నాయి. తర్వాత ఇదిగోండి స్వీట్లు మన, ఇదిగోండి చూసారా, ఇదిగోండి కాయలు. తర్వాత ఇదిగోండి వంకాయలు కోసాము, మొన్నే కదండి కోసాము, మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇదిగోండి ఇవన్నీ వంకాయలు. తర్వాత ఇదిగోండి మీకు మంచి పండ్లు చూపిస్తానండి నేను ఈరోజు. మరి మార్కెట్లో దొరకవు, తర్వాత మన తోటలో మన ఇళ్ళల్లో కూడా చాలా తక్కువ అనమాట. ఇదిగోండి మీకు అందరికీ తెలుసు, మీకు అందరికి ఎవరికి తెలుసో వాళ్ళు కామెంట్ చేయండి. వీటిని ఏమంటారు, వీటి పేరైతే నాకు తెలియదు కానీ తింటం మాత్రం తెలుసండి. ఇవి కోసుకుందామండి. అబ్బా ఎంత బాగున్నాయో. ఇదిగోండి చాలా బాగుంటాయండి ఈ పళ్ళు. ఇదిగోండి ఒకవేళ వీటి పేరు మీకు తెలిస్తే మరి కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇదిగోండి చాలా బాగుంటాయి. మరి ఇదిగో తిను, తిని తీయగా ఉందా, పుల్లగా ఉందా, ఉప్పుగా ఉందా చెప్పు. ఇదిగో నేను కూడా తింటానండి. ఇదిగోండి ఇలా ఉంటాయి గింజలు లోపల. ఇదిగోండి
ఉందమ్మా.
ఉమ్?
బాగుందమ్మా.
అమ్మో, అంత తీపా, చాలా తీయగా ఉందండి. భలే భలే బాగుంది ఇది. నోరంతా తీయగా అయిపోయింది. చూసారా ఈ పళ్ళు? తర్వాత ఇదిగోండి జామ పళ్ళు, ఇదిగోండి జామ పళ్ళు. తర్వాత ఇదిగోండి మల్బరీ, ఇప్పుడే వస్తున్నాయిలేండి, ఇంకా రాలేదు. కానీ ఇదిగోండి స్వీట్లు ఏమన్నా ఇక్కడ ఉన్నాయి కాయలు. ఇదిగోండి నేనైతే ఒక కాయ తినాలనిపిస్తుందండి, ఇంకా పండలేదు కానీ తినాలనిపిస్తుంది. అబ్బా, కొంచెం పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుందండి. నిజంగా మనం కొనుక్కునే దానికంటే మన చేతులతో మనం పండించుకుని తింటాం చాలా హ్యాపీ. ఇంకా చూపిస్తానండి మీకు, రండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే అయిపోయినాయండి, మీకు మనం చూపించాము, వీడియో కూడా పెట్టాము. చాలా జంబో హార్వెస్ట్ అండి, ఇంకా మళ్ళీ కొత్తగా వస్తాయి. అయితే ఇదిగోండి ఒక కాయ మాత్రం లాస్ట్కి ఒక కాయ ఉందండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్లవర్స్ వచ్చి మళ్ళా కాపు మొదలవుద్ది. అయితే ఇదిగోండి మొన్న మీకు చూపించాను కదా, గ్లాసుల్లో విత్తనాలు వేసాను, అవన్నీ రాలేదండి, 3 గ్లాసుల్లోనే వచ్చినాయి. 5 గ్లాసుల్లో వేసాను. ఇదిగోండి 3 గ్లాసుల్లో 3 మొక్కలు వచ్చినాయి. ఇదైతే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇది రిపోర్ట్ చేయటం పెట్టడం గట్టాను. ఇదిగోండి ఇలాగైతే చాలా ఈజీగా మనం బతికించుకోవచ్చు మొక్కలు. 3 వచ్చినాయండి, ఒకటి బీర, ఒకటేమో బీన్స్, ఒకటేమో బెండ, ఈ 3 వచ్చినాయండి. తర్వాత ఇదిగోండి మీకు చూపించాను మొన్న చిక్కుడు పాదు, దానికి విత్తనం వచ్చిందండి ఆకుకూరల్లో. దీన్ని జాగ్రత్తగా పైకి ఎక్కిద్దామని చెప్పాను కదా. ఇదిగోండి టబ్బు చూసారు ఎంత ఉందో కుండి, బాగా పైకి వచ్చేసిందండి. ఇది అంత ఇదేనండి పాకేస్తుంది. మరి కాయలు కాస్తుందో ఏం చేద్దాం, మరి బలం సరిపోద్దో లేదో చూద్దాం. దీంతో పాటు ఇదిగోండి ఇంకోటి బీన్స్ పెట్టాను, వచ్చింది చక్కగా. ఇదిగోండి అయ్యే అలసందలు అంటారు కదా బొబ్బర్లు, అయ్యే ఇవ్వండి. తర్వాత వంకాయలు చూడండి మళ్ళీ వచ్చినాయి. లక్కీ మిక్కీ ఎవరో పడట్నాయి ఇక్కడ, అవి చూడండి, అయ్యో ఆడుతున్నాయండి హుషారుగా. ఇదిగో మొన్న పెట్టాం వీడియో, మళ్ళీ అప్పుడే వంకాయలు. అయ్యగోండి ఎన్ని వంకాయలు ఉన్నాయో చూడండి. ఇదిగో ఇదిగోండి ఈ చెట్టు నిండా వంకాయలు. ఇదిగో పూలు వంకాయలు, పూలు వంకాయలు.
తర్వాత ఇగో రెండు ఇగో చూడండి, అసలు ఇది ఇంకా మంచి ఫ్రూట్ అనమాట. ఇగోండి జాంపళ్ళు, ఈ 2 రోజులంటే కోసేసుకోవచ్చండి. ఇగోండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ కాయలేనండి. ఇవి అయితే తొందరగా ఇప్పుడు కోసుకోవచ్చు, ఇంక 2-3 రోజుల్లో కోసేసుకోవచ్చు ఇవి. ఇగో చూసారు ఎలాగున్నాయో. ఇగోండి జాంపళ్ళు. ఇగోండి టబ్ చూడండి, ఇదిగోండి టబ్లో ఉన్న మొక్క. ఇది మూడో కాపు, మూడో కాపు. తర్వాత టబ్లో ఉండి ఎన్ని కాయలు కాస్తుంది చూసారా. ఇదిగో చెట్టు నిండా కాయలే. ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి మా లక్కీ మీకు కోపం వచ్చినాయి, మొత్తానికి కొట్టుకుంటున్నాయి. అయితే ఇవి మాత్రం 2-3 రోజుల్లో కోసుకుందామండి. రండి మరి ఇంకా ఇదే మీకు అందరికి తెలుసు కదా, ఇది రేగు చెట్టు. పూత పిండి అన్ని బాగానే ఉన్నాయి. కొన్ని అయితే మా పిల్లలు కోసేసుకున్నారు, పండినవి అన్ని కోసేసారండి. వీళ్ళు లేవు, మరి చాలా కాయలు ఉండాలి దీని నిండా. అయితే మళ్ళీ పూత ఉంది దీని నిండా, కోసుకోవచ్చు తర్వాత. అయితే చూడండి మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏదో చూపిద్దాం అనుకుని వచ్చాను ఇందాక. ఇదిగోండి ఆకు విత్తనాలు మొన్న తోటకూర వేసాను కదా, మీకు అందరూ చూపించాను ఒక వీడియో తీసి. ఇదిగోండి బెండకాయ విత్తనం వేసాను, చక్క బాగా వచ్చింది. ఇదిగోండి ఇవన్నీ ఆకుకూరలు వచ్చినాయి బాగానే. తర్వాత ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఇదిగోండి చెట్టు నిండా ఇవన్నీ కాయలే. ఇవి వస్తారా, ఒకసారి ఇంట్లో పచ్చిమిరపకాయలు లేకపోతే వచ్చి గబక్కన వచ్చి కోసుకొస్తారండి వీళ్ళ పిల్లలు. తోటకూర నేను బచ్చల కూర కోసాను, మళ్ళీ చిగురులు వస్తున్నాయి. మరి దీన్ని అయితే మనం చాలా జాగ్రత్తగా చూసుకుందాం, ఎలా కాస్తుందో చూద్దాం. ఇదండి తర్వాత కరివేపాకు అంతా ఉంది మాకు. ఇలా మిద్దె తోటలు పెంచుకుంటే చక్కగా మనకు కావాల్సినప్పుడల్లా ఏం కావాలంటే అవి కోసుకోవచ్చండి. మరి ఇదిగోండి బంతి పూలు కూడా మళ్ళీ ఇవి కూడా కాపు వచ్చేసినాయి. ఈ 4 రోజులు అంటే ఇవి కూడా పూలన్నీ ఇచ్చుకుంటాయి. బీరకాయలు చూడండి అయిపోయింది, తీసేద్దాం అనుకున్నాను. పాతి వేసి మళ్ళీ మట్టి వేసి మళ్ళా చక్కగా ఇంకో పాదు పెడదాం అనుకున్నానండి. కానీ అవన్నీ పిందులు ఉన్నాయి కదా, ఎందుకు తీయటం అని చెప్పేసి ఉంచాను. మరి సో ఈ విధంగా ఉంది మా యొక్క మిద్దె తోట. మీరు కూడా చక్కగా పెంచుకోండి.